అక్కడ చూడు బాబాయ్, అక్కడ చూడు. చూడాలా ఉందనా? అట్లా పట్టుకొని చూడు, చేయి పట్టుకో ఇట్లా.
శ్యామన్న జిందాబాద్! శ్యామన్న జిందాబాద్!
శ్యామన్న నాయకత్వం!
గారి నాయకత్వం! పత్తికొండ శ్యాంబాబు అన్న గారి నాయకత్వం! పత్తికొండ శ్యాంబాబు గారి నాయకత్వం!
ఎమ్మెల్యే. పత్తికొండ ఎమ్మెల్యే.
పత్తికొండ ఎమ్మెల్యే నాయకత్వం! పత్తికొండ ఎమ్మెల్యే నాయకత్వం!
వర్ధిల్లాలి.
ఉండండి.
తినేసే ఇంకా.
అవును, ఇప్పుడు ఇది చూసుకో. ఇదేం జారు జారు పట్టుకుంటాడు ఈయన?
ఇదే తీసుకో, ఇదే తీసుకో.
బ్రెడ్ పెట్టండి, కేక్ క్రీమ్ వద్దులే.
వదాలే.
అన్న.
చాలే, చాలే. ఏ, ఏ.
శ్యామన్నకు మంత్రి పదవి రావాలి.
వర్ధిల్లాలి కెఈ శ్యాంబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి కెఈ శ్యాంబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి!
ఒక నిమిషం. బ్లడ్ ఇచ్చిన వాళ్ళన్నా ఉండండి అన్న, పోవద్దన్న.
బ్లడ్ ఇచ్చిన వాళ్ళకి ఎంత ఏదో గిఫ్ట్ పెట్టినారు.
అంకుల్, ఇది ఈ వీడియో మళ్ళీ మనకు పనికిరావు తర్వాత.
యూట్యూబ్లో పెడతారు చూడు, యూట్యూబ్లో వస్తుంది.
అంతే.
అందరికీ నమస్కారం. ఈరోజు పత్తికొండ శాసనసభ్యులు శ్రీ కె శ్యామ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా వెల్దుర్తిలో శ్రీగిరి గోవర్ధనగిరి ట్రస్ట్ చారిటబుల్ నుంచి ఎల్ఈ జ్ఞానేశ్వర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ రక్త శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం రక్త శిబిరంతోనే కాదు, గత రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క ట్రస్ట్ నుంచి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, తర్వాత బ్లడ్ డొనేషన్ కానీ ఐ డొనేషన్ కానీ చేయడం అనేది భవిష్యత్తులో చేయాలనేటువంటి ఆలోచన ఎల్ఈ జ్ఞానేశ్వర్ గౌడ్ గారికి ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమం ఈ విధంగా విజయవంతం కావడం మాకెంతో సంతోషంగా ఉంది. ఇప్పటికే దాదాపుగా 50 మంది సంఖ్య పెరిగిపోయింది. 100కు వస్తుందని అనుకుంటున్నాం. 100కు వస్తే మేము కేఈ శ్యాంబాబు గారికి ఎంతో ఆనందంతో ఈ యొక్క కార్యక్రమం చేసినట్లని మేము భావిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.
ఈరోజు కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం వెల్దుర్తి మండలంలో మన పత్తికొండ ప్రియతమ నేత కెఈ శ్యామ్ కుమార్ అన్న గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ వెల్దుర్తి మండలంలో శ్రీ గిరి గోవర్ధన్ గిరి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మాజీ ఎంపీ ఎల్వి జ్ఞానేశ్వరుడు అన్నవారు నిర్వహిస్తున్న ఈ రక్తదాన శిబిరంలో మేమందరం సుమారుగా 50 మంది దాకా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మన ప్రియతమ నేత కె శ్యామన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పత్తికొండ ఎమ్మెల్యే శ్యామన్న బర్త్డే సందర్భంగా ఈ రక్తదాన శిబిరానికి శ్రీగిరి గోవర్ధనగిరి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా జ్ఞానేశ్వర ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. అందరం ఇట్టటి మన ఎమ్మెల్యే సార్ గారు ఇట్టటి 1000 పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పత్తికొండ శాసనసభ్యులు కెఈ శ్యామన్న గారి జన్మదిన శుభాకాంక్షలు. ఈ జన్మదిన శుభాకాంక్షలకు మన శ్రీగిరి చారిటబుల్ రక్త శిబిరము చేయడమైనది. ఈ రక్త శిబిరానికి ముందుండి నడిపిస్తున్న మన ఎల్లి జ్ఞానేశ్వరగౌడు మాజీ ఎంపీపీ వీరి ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా అందరు యువకులు వచ్చి రక్త శిబిరాన్ని ప్రారంభం చేయడం జరిగింది. ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు ఎన్నో చేసుకోవాలని, నిండా నూరేళ్ళు మరిన్ని ఉన్నత పదవులు అనుభవించాలని, ఒక బీసీ నాయకుడిగా జిల్లాలో బాగా అభివృద్ధిలోకి రావాలని, బీసీలు అని అంటే కేఈ కుటుంబమే ప్రతి ఒక్కరికి గుర్తుకొచ్చేది. కాబట్టి వచ్చే జన్మదినానికి అన్న మంత్రి పదవి రావాలని మేమంతా బీసీ నాయకులము, తెలుగుదేశం నాయకులము కూడా ఆశిస్తున్నాము. ఇంతటితో నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పత్తికొండ ఎమ్మెల్యే శ్యాంబాబు గారి అన్నగారి జన్మదిన సందర్భంగా శ్రీ గిరి గోవర్ధన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది. అన్న జ్ఞానేశ్వర్ గౌడ్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగినది. దీనికి మొత్తం మండలంలోని గ్రామాల నుంచి, మండలం నుంచి ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్కరు వచ్చి స్వచ్ఛందంగా బ్లడ్ డొనేషన్ చేయడం జరిగినది. నేను కూడా డొనేషన్ చేయడం జరిగినది. కావున అన్నకి మంచి ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. అన్నకి రేపు వచ్చే మంత్రివర్గంలో ఖచ్చితంగా మంత్రివర్గం మంత్రిగా రావాలని కోరుకుంటున్నాను. Okay, thank you.
నమస్కారం, నా పేరు నాయకంటి గిడ్డయ్య. కే శ్యామన్నకు పత్తికొండ శాసనసభ్యులు కే శ్యామ్ కుమార్ సార్ గారికి మా ఎంఆర్పిఎస్ తరఫున అండ్ టీడీపీ పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. చారిటబుల్ ట్రస్ట్ తరఫున, అలాగే ఎల్లి జ్ఞానేశ్వర గౌడ్ టీం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై ఎంఆర్పిఎస్, జై తెలుగుదేశం. కే శ్యామ్ కుమార్ సార్ గారికి.
ఎమ్మెల్యే కె శ్యామ్ కుమార్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆయన నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యంగా పరిపూర్ణంగా దేవుని ఆశీస్సులతో నిండు నూరేళ్ళు జీవించాలని, అలాగే ఆయన త్వరలో మినిస్టర్ పోస్ట్ కూడా రావాలని ప్రత్యేకంగా వేడుకుంటున్నాము.
అది అది
అలాగే
అది అది కొంచెం.
ఎమ్మెల్యే శ్యామ్ కుమార్ అన్న జన్మదిన శుభాకాంక్షల తరపున శ్రీగిరి గోవర్ధన ట్రస్ట్ తరపున నుండి రక్తదాన శిబిరం చేయడం జరిగినది. అలాగే ఎల్లి జ్ఞానేశ్వర గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరం జరగడం జరిగింది.
బాగుంటుంది తప్పని.
నినాదం చేయండి, అదన్నా నినాదం.
శ్యామన్న గారి నాయకత్వం, కె శ్యామన్న గారి నాయకత్వం, ఎమ్మెల్యే శ్యాంబాబన్న గారి నాయకత్వం.
పత్తికొండ నియోజకవర్గం కె శ్యామన్న గారి నాయకత్వం.